Welcome to sudheshna vantalu. Srikrishna Ashtami సందర్భంగా శ్రీకృష్ణునికి ఇష్టమైన atukulaladdu చేస్తున్నాను. నెయ్యిలో atukulu వేపాలి. లైట్గా వేగితే సరిపోతుందండి. నువ్వులు వేయిస్తున్నా అండి. atukulu మిక్సీ పట్టానండి. నెయ్యి వేస్తున్నా అండి. వేపాలండి. నువ్వులు పల్లీలు కలిపి మిక్సీ చేస్తున్నా అండి. పౌడర్లు మిక్సింగ్ చేస్తున్నా అండి. కొబ్బరి, పల్లి, నువ్వులు, అటుకుల పౌడరు అన్నీ మిక్సింగ్ చేస్తున్నా అండి. atukulu, బెల్లము, నువ్వులు, పల్లీలు మిక్సింగ్ చేశానండి. ఇలాచి పొడి వేస్తున్నా అండి. కాజు, కిస్మిస్ వేస్తున్నా అండి. నెయ్యి వేస్తున్నా అండి laddu కట్టడానికి. laddu చేస్తానండి, బాగా వచ్చింది. నా వీడియో చూసి సబ్స్క్రైబ్ చేయండి.